హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇది మేము సముద్ర స్నానానికి వెళ్ళిన రోజున తీసినటువంటి వీడియోనండి. ఈ ఉసిరి చెట్టు కింద చెట్టు దగ్గరికి వెళ్ళాం, కానీ కాయలు చేతితో కోయలేదండి, కింద పడినవన్నీ ఏరుకున్నాం అనమాట. అక్కడ అవకాశం ఉంటే శివాలయం కూడా ఉంటుంది కాబట్టి అవకాశం ఉంటే అక్కడ వెలిగించవచ్చని నేను కొన్ని తీసుకుని కొన్ని మా తోడుకోళ్ళ వాళ్ళకు కూడా ఇవ్వచ్చని కాస్త నేను ఎక్కువే ఏరుకున్నాను కింద పడినవన్నీ. అయితే ఫ్యామిలీ మొత్తం బయలుదేరి వెళ్ళామండి సముద్ర స్నానానికి. నేను, మా వారు, మా పిల్లలు, మా పిల్లలు రాలేదు, మా మరిది గారు వాళ్ళ పిల్లలు అనమాట. మమ్మల్ని కూడా అమ్మ అమ్మ అని పిలుస్తూ ఉంటారు. ఇంకా మాకు అట్లా అలవాటు అయిపోయింది అనమాట. మా పెద్దత్త గారు ఇంకా అందరూ కలిసి వెళ్ళాము. ఒక నలుగురు ఫ్యామిలీస్ కలిసి ఇట్లా టాటా సుమో మాట్లాడుకుని వెళ్ళామండి. మేము ఉంటున్న దగ్గర నుండి బీచ్కి అయితే కనుక 2500 తీసుకున్నారనమాట మనిషికి. రాను పోను ఛార్జ్ ఎట్లాగో డివైడ్ చేసి వేసుకున్నాం. అసలు ఎంత సరదా సరదాగానే వెళ్ళామండి. మా మరిది గారు వాళ్ళు ఉంటే కొంచెం వాళ్ళ చిన్నప్పుడు విషయాలు చెప్తూ ఉంటారు, అవి కాస్త ఎంజాయ్ చేసుకుంటూ అట్లాగే వెళ్ళాము. కానీ స్నానం మాత్రమే చేసి వచ్చాం, ఎక్కువసేపు ఉండలేదన్నమాట సముద్రం దగ్గర. నేను ఇది ఇక్కడ లైవ్ చేస్తాను లేదంటే వీడియోస్ చేస్తానని చెప్పాను కదా, అందుకోసమని ఇలా చిన్న చిన్న బిట్స్ అన్నీ ఒక చోట చేర్చి ఒక వీడియోగా అప్లోడ్ చేస్తున్నానండి. ఇక్కడ మా వారు, నేను, మా మరిది గారు అందరూ ఇట్లా పళ్ళు, పసుపు, కుంకుమ, పువ్వులు తీసుకువెళ్ళినటువంటి పువ్వులు ఇట్లా ఇస్తున్నాం అనమాట. ఇక్కడ ఉన్నది మా వారు, ఆ గ్రీన్ శారీ నేను అనమాట. ఇంకా ముగ్గురు మా మరుదులు, వీళ్ళేమో వాళ్ళ పిల్లలు, మా మరిది గారు వాళ్ళ పిల్లలు. ఇంకా వీడియో తీయండి అందరూ వచ్చేలాగా తీయండి మా ఈ మరిది గారు వాళ్ళ పిల్లాడు అనమాట, మా చిన్నగాడు అందరినీ తీశాడు. వాళ్ళ చిన్న పెద్దమ్మ అక్కడ కూర్చుని ఉంది, తను ఇంకా నడవలేకపోతుంది అనమాట, కాళ్ళు కొంచెం నొప్పి చేయటం వల్ల. ఇదండి కార్తీక మాసంలో స్టార్టింగ్లో వెళ్ళలేదు, కానీ లాస్ట్ గురువారం వెళ్ళామన్నమాట. ఇక అప్పటికి మాకు ఇంట్లో మా చిన్నత్తగారు ఎవరో కాలం చేయడం వల్ల మా చిన్నత్తగారు కొంచెం లేటుగా వెళ్ళాము. ఇక్కడ దత్తాశ్రమం ఉంటుంది కదండి, 12 నూతులు కూడా ఉంటాయి. ఈ దత్తాశ్రమం దగ్గర నగరేశ్వర స్వామివారి పేరు, పార్వతీ భవానీ అమ్మవారి పేరు, గౌరీ భవానీయో పార్వతీ భవానీయో అమ్మవారి పేరు అయితే అదండి. ఇక్కడ కూడా ఆ రోజున ద్వాదశి కాబట్టి పూజలు అవి జరుగుతూ ఉన్నాయి, హోమం చేస్తున్నారు. సముద్రంలో స్నానం చేసి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి 12 నూతుల్లోనూ స్నానం చేసామండి. ఈ 12 నూతులకు కూడా ప్రత్యేకమైన కథ ఉంది, కథ కూడా కాదు ప్రత్యేకత ఉందన్నమాట. ఒక్కొక్క నూతిలో నీళ్ళు ఒక్కొక్క టేస్ట్తో ఉంటాయి అన్నమాట. పక్క పక్కనే తవ్వుతారండి, ఎంతో దూరం కూడా ఉండదు ఒక నూతికి ఇంకొక నూతికి. మీకు కనిపిస్తున్న ఈ సరౌండింగ్లోనే 12 నూతులు అక్కడ మాత్రమే ఉంటాయి. అక్కడ స్నానం చేసి ఇక్కడ వచ్చేసి ఈ ఉసిరి చెట్టు దగ్గర 365 ఒత్తులు వెలిగించి దండం పెట్టుకున్నామండి. అది అయిన తర్వాత ఇక్కడ స్వామివారి దగ్గర భోజనం అనమాట. నేనేమనుకున్నానంటే ఇంటికాడ వంట చేసి వచ్చేసి వనభోజనాలు లాగా చేద్దాం అనుకున్నాం. మా మరిది వాళ్ళు ఏమన్నారంటే ఎందుకులే వదిన ఇక్కడ పెడతారు కాబట్టి ఇక్కడ తిందామన్నారు. ఇదిగోండి ఇట్లా టోకెన్ ఇచ్చారండి. కార్తీక మాసంలో అయితే ఈ టోకెన్కి ఒక 25 రూపీస్ పే చేయమని అన్నారు. అలాగే పే చేసాము. అలాగే ఇక్కడ భోజనం చేసేసి, అంటే ఇది కూడా వనంలానే ఉంది, వనభోజనాలు అంటూ ఇవే జరిగినాయండి. అందరం ఇక్కడే భోజనాలు చేసాం. కొంతమంది సర్వీస్ కూడా వచ్చారనమాట. అంటే తిరుపతిలో ఎలా అయితే సర్వీస్ చేస్తారో అలా సర్వీస్ చేయడానికి కూడా ఇక్కడ ఉంటుంది. ముందుగానే మనం చెప్తే చేయొచ్చు. అలాగే వంకాయ పచ్చని పప్పు, పప్పు టమాటా, ఇంకా గోంగూర పచ్చడి, వీటితో పాటు సాంబార్, ఇవన్నీ భోజనం చేసి బయలుదేరి రిటర్న్ అవుతుంటే అందరం వచ్చాం కదా వదిన, ఇక్కడ పోర్టు ఏదో అంటున్నారండి. పోర్టు కూడా కాదు, చేపలు పడతారు కదా, లంగర్ అవి ఉంటాయట, ఒకసారి వెళ్దామండి. మా వారు వీళ్ళందరూ కలిసి తీసుకెళ్లారు. కాసేపు అవి కూడా చూసి వచ్చాం. ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా సరాసరి మా ఇంటికి వెళ్ళిపోయాం, గొల్లపాలెం వెళ్ళిపోయి అక్కడ కాసేపు ఉండి 5:30 6:00కల్లా మేము ఉంటున్నాం మా ఇంటికి వచ్చేసాం అనమాట. ఇదండి ఈ వ్లాగ్. ఎక్కడ ఇంత బురదగా ఉన్నా కూడా వీళ్ళు ఎవరి పని వాళ్ళదే కదా. ఈ వలలు వేయటం, ఈ లంగర్లు ఇవన్నీ ఉండటం, అవి ఎట్లా వేస్తారు ఏంటంటూ మా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. మేము మాత్రం కాస్త దూరంగా నుంచుని చూసి వచ్చేసాం. అది కూడా అంత చివరన ఎక్కడో ఉందండి ఆ అలలు అనమాట అవి. మేము ఉంటున్న దగ్గర నుండి అంటే దత్తాశ్రమంలో భోజనం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇట్లా ఇంటికి వెళ్ళే ముందు ఇలా రిటర్న్ వచ్చామన్నమాట. పిల్లలేమో ఇట్లా ఫోజులు కొడుతూ ఫొటోస్ అవి దిగారు. ఇదండి ఈ వ్లాగ్. మీరు ఎప్పుడైనా మచిలీపట్నం వచ్చినా మంగినపూడి బీచ్ చూసుకుని మంగినపూడి బీచ్లో స్నానం వచ్చేసి దత్తాశ్రమం కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయాం. వచ్చేటప్పుడు కూడా దత్తాశ్రమం దగ్గర జస్ట్ అట్లా చూసామే, ఇంకా ఆగలేదనమాట. మళ్ళీ రిటర్న్ ఇటే వచ్చేది. ఇదండి ఈ వ్లాగ్. వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇది కుకింగ్ ఛానల్ అయినా కూడా ఇట్లా పెట్టారేంటి అని అనుకోవద్దు. కార్తీక మాసంలో ఇది ఒక వీడియోస్ చేస్తాము, మళ్ళీ డిలీట్ చేస్తాం కదండి. ఇలా యూట్యూబ్లో ఉంటే ఫ్యామిలీతో ఉన్నాం కాబట్టి చూసుకుంటూ ఉండొచ్చు. ఇది మా మెమరీ కోసం, ఇక్కడ ఇన్ఫర్మేషన్ మీకు చెప్పడం కోసం. ఇదండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మంగినపూడి బీచ్లో మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు స్నానం చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా మా పెద్దత్తగారిని ఒకసారి చూపిస్తానండి మీకు. ఈవిడేనండి మా పెద్ద అత్తగారు, దిగిన ఆవిడ, పెద్ద తెల్ల జుట్టు ఉన్న ఆవిడ, మా ఫ్యామిలీ అందరికీ పెద్ద ఆవిడ అనమాట. ఇక ఒక్కొక్కరు ఇట్లా కాళ్ళు నొప్పులతో బండి దిగుతూ ఉన్నాం. ఇది ఈ వీడియో.